ఒక్క 18 సెకండ్ల వీడియో, కేవలం 18 సెకండ్లు. అది ఒక మనిషి జీవితాన్ని తలకిందులు చేసింది. ఆ మనిషి ఊపిరిని ఆపేసింది. కేరళలోని ఒక సాధారణ బస్సు ప్రయాణం, కిక్కిరిసిన జనం. అందులో ఒకవైపు ఒక 42 ఏళ్ల సామాన్యుడు, మరోవైపు కెమెరాతో రెడీగా ఉన్న ఒక మహిళ. ఏం జరిగింది ఆ బస్సులో? ఆ రోజు నిజంగా ఏం జరిగింది? అది లైంగిక వేధింప, లేక అనుకోకుండా తగిలిన చెయ్య, లేక ఫేమస్ అవటానికి ఆడిన ఒక ప్రమాదకరమైన ఆట? దీపక్ నిన్నటి వరకు ఎవరికీ తెలియని పేరు. కానీ ఈ రోజు కేరళ మొత్తం ఆ పేరుని తలచుకుని కన్నీళ్లు పెట్టుకుంటోంది. నేను తప్పు చెయ్యలేదు అని చెప్పడానికి అతనికి అవకాశం దొరకలేదు. సోషల్ మీడియా అనే కోర్టులో నెటిజన్లు అనే జడ్జిలు అతనికి అప్పుడే మరణశిక్ష వేసేశారు. కట్ చేస్తే ఒక ఇంట్లో ఫ్యాన్కి వేలాడుతున్న మృతదేహం. ఇప్పుడందరూ అడుగుతున్నారు, దీపక్ని చంపింది ఎవరు? ఆ మహిళ, లేక మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోనా? ఈ కథ కేవలం దీపక్ది కాదు, ఇది మీది, నాది, మనందరిది. ఎందుకంటే రేపు ఆ స్థానంలో మీరుండొచ్చు, లేదా నేనుండొచ్చు. ఈ మిస్టరీ వెనుక ఉన్న అసలు నిజం తెలిస్తే మీ వెన్నులో వణుకు పుడుతుంది. అసలు ఆ రోజు బస్సులో ఏం జరిగిందో అంగుళం అంగుళం విశ్లేషిద్దాం. Welcome to the reality. మనం ఒక డిజిటల్ యుగంలో బ్రతుకుతున్నాం. ఇక్కడ న్యాయం చట్టం చెప్పదు, లైక్స్ చెప్తాయి. ఇక్కడ నిజం సాక్ష్యాలతో రాదు, వ్యూస్తో వస్తుంది. రీసెంట్గా కేరళలో జరిగిన Deepak death mystery గురించి మీరు వినే ఉంటారు. కానీ మీరు విన్నది కేవలం పైపైన మాత్రమే. ఈ రోజు మనం దాని లోతుల్లోకి వెళ్దాం. ఇది ఒక సాడ్ స్టోరీ మాత్రమే కాదు, మనందరికీ ఒక వేకప్ కాల్. లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నిలబడాలి అని మనం అనుకుంటాం. కానీ ఒక్క అపవాదు, ఒక్క నింద మనిషిని ఎంతలా కుంగదీస్తుందో ఈ ఘటన నిరూపించింది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది చూశాక మీరు సోషల్ మీడియాని చూసే విధానం మారుతుంది, మనుషులని జడ్జ్ చేసే విధానం మారుతుంది. ఈ వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఒక్కసారి చూసుకోండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అనేది. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మన సైడ్ నుంచి రోజొకటొస్తుంది. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ వరకు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ని ఎనేబుల్ చేసుకోవాలి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's begin our episode.
Date January 16, 2026. Place Kerala, Kannur నుండి వెళ్తున్న బస్సు. దీపక్ 42 ఏళ్ల వ్యక్తి. కోజికోడ్లో ఒక ప్రైవేట్ కంపెనీలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. చాలా సాఫ్ట్ నేచర్, గొడవలకి వెళ్లే రకం కాదు. ఆ రోజు తన పని ముగించుకుని ఇంటికి వెళ్తున్నాడు. బస్సు ఫుల్ రష్గా ఉంది. కాలు పెట్టడానికి కూడా చోటులేదు. అదే బస్సులో షిమ్జితా అనే ఒక మహిళ కూడా ఉంది. తను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వ్యక్తి, ఒక ఇన్ఫ్లుయెన్సర్. బస్సు కదులుతోంది. జనం ఒకరిమీద ఒకరు పడుతున్నారు. సడన్గా ఆ మహిళ తన ఫోన్ తీసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది. కెమెరా లెన్స్ దీపక్ వైపు తిరిగింది. ఆ వీడియోలో ఏం కనిపిస్తోంది?
దీపక్ బస్సు దిగడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ క్రమంలో అతని మోచేయి, ఎల్బో ఆమెను తాకినట్లుగా అనిపిస్తోంది. అంతే, ఆ వీడియో రికార్డ్ అయ్యింది. ఆమె వెంటనే దీపక్ని నిలదీసిందా? పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా? లేదు. ఆమె ఆ వీడియోని ఇంటికి తీసుకెళ్ళింది. దానికి క్యాప్షన్లు పెట్టి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అప్లోడ్ చేసింది. టైటిల్: బస్సులో వేధింపులు, ఈ కామాంధుడిని చూడండి. వీడియో అప్లోడ్ చేసిన కొన్ని గంటల్లోనే అది వైల్డ్ ఫైర్లా స్ప్రెడ్ అయ్యింది. లక్షల్లో వ్యూస్, వేలల్లో కామెంట్స్. ప్రజలు చూడకుండానే జడ్జ్మెంట్ ఇచ్చేశారు. వీడిని చంపెయ్యాలి, వీడు మనిషి కాదు, మృగం, ఇలాంటి వాళ్లని నడి రోడ్డు మీద ఉరితీయాలి. దీపక్ని ఎవరూ అడగలేదు, బ్రదర్, నిజంగా నువ్వు కావాలని చేశావా లేక రష్లో తగిలిందా అని ఒక్కరు కూడా ఆలోచించలేదు. ఆ వీడియోలో అతని ఫేస్ క్లియర్గా కనిపిస్తోంది. అతని బంధువులు, ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరికీ ఆ వీడియో చేరిపోయింది. దీపక్కి ఆ విషయం తెలిసేసరికి ప్రపంచం దృష్టిలో అతనొక నేరస్తుడైపోయాడు.
ఒక్కసారి దీపక్ ప్లేస్లో ఉండి ఆలోచించండి. మీరు చాలా నిజాయితీగా బ్రతుకుతున్నారు. మీ పేరెంట్స్కి మీరంటే ప్రాణం. సొసైటీలో మీకొక మంచి పేరుంది. సడన్గా ఒకరోజు ఉదయం లేచేసరికి లోకం మొత్తం మిమ్మల్ని ఒక నీచుడిలా చూస్తోంది. దీపక్ ఆ రోజు ఇంటికొచ్చాడు. ముభావంగా ఉన్నాడు. వాళ్ళమ్మ ఏమైంది నాన్నా అని అడిగితే ఏమీ చెప్పలేకపోయాడు. ఫోన్ మోగుతూనే ఉంది. ఫ్రెండ్స్ నుండి మెసేజెస్. ఏంట్రా ఇది, నువ్విలా చేశావా అనే ప్రశ్నలు. అతను వాళ్ల ఫ్రెండ్స్తో చెప్పాడు, నేను చేయలేదురా, బస్సు రష్గా ఉంది, నేను దిగేటప్పుడు నా చెయ్యి తగిలుండొచ్చు, కాని నేను కావాలని చేయలేదు. ఆ అమ్మాయి వీడియో తీస్తోందని నాకు తెలీదు, తెలుసుంటే నేనెందుకలా చేస్తాను? కాని సోషల్ మీడియా అరుపుల ముందు దీపక్ సన్నని గొంతు ఎవ్వరికీ వినిపించలేదు. మనిషి దెబ్బ తగిల్తే తట్టుకుంటాడు, డబ్బు పోతే సంపాదించుకుంటాడు. కాని పరువు పోతే, అది కూడా తాను చెయ్యని తప్పుకి. ఆ శనివారం రాత్రి దీపక్ నిద్రపోలేదు. ఆ కామెంట్స్, ఆ ట్రోల్స్ అతని బ్రెయిన్ని తినేశాయి. రేపు నేను ఆఫీస్కి ఎలా వెళ్ళాలి? నా మొహం నా అమ్మకెలా చూపించాలి? నన్నందరూ ఒక రేపిస్ట్లా చూస్తారేమో. భయం, అవమానం, నిస్సహాయత ఈ మూడూ అతన్ని కార్నర్ చేశాయి. డిప్రెషన్ పీక్స్కి వెళ్ళింది. అక్కడ గెలవాల్సిన ధైర్యం ఓడిపోయింది. అక్కడ ఓడిపోవాల్సిన భయం గెలిచింది. ఆదివారం ఉదయం, జనవరి 18, వాళ్ళమ్మ కాఫీ తీసుకుని దీపక్ గదిలోకి వెళ్ళింది. పిలిచింది, పలకలేదు. గది తలుపులు బద్దలు కొట్టి చూస్తే ఫ్యాన్కి వేలాడుతూ దీపక్ కనిపించాడు. ఒక వీడియో ఒక ప్రాణాన్ని బలి తీసుకుంది. దీపక్ చనిపోయిన వార్త బయటకు రాగానే సీన్ మొత్తం రివర్స్ అయింది. అప్పటిదాకా వీణ్ణి చంపాలి అన్న నోళ్లే అయ్యో ఎంత పని జరిగింది అనడం మొదలుపెట్టాయి. దీపక్ సూసైడ్ నోటు లేదా అతని ఫ్రెండ్స్కి చెప్పిన మాటలు బయటకొచ్చాయి. నేను నిర్దోషిని, ఆ నింద భరించలేకే చనిపోతున్నాను.
ఇప్పుడు ప్రజలు ఆ వీడియోని మళ్లీ చూశారు. ఈసారి నిశితంగా చూశారు. Observed closely. Bus నిజంగానే ఫుల్ రష్గా ఉంది. ఆమె కెమెరా ఆన్ చేసి వెయిట్ చేస్తున్నట్లుంది. అతను దిలుతున్నప్పుడు బ్యాలెన్స్ కోసం చెయ్యి ఊపినట్లుంది తప్ప కావాలని తాకినట్లు లేదు. అంతేకాదు, ఆ బస్సు కండక్టరు మరియు తోటి ప్రయాణికులు ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడారు. ఆ రోజు బస్సులో గొడవేమీ జరగలేదు. ఆ అమ్మాయి అరిచినట్లుగాని కంప్లైంట్ ఇచ్చినట్లుగాని జరగలేదు అని చెప్పారు. మరి ఏ గొడవ జరగనప్పుడు ఆమె వీడియో ఎందుకు తీసింది? ఎందుకు సోషల్ మీడియాలో పెట్టింది? ఇప్పుడు ఫోకస్ ఆ మహిళ షింజిత్ మీద పడింది. నెటిజన్లు ఆమె హిస్టరీని తవ్వడం మొదలుపెట్టారు. ఆమె గతంలో కూడా ఇలాంటి కాంట్రవర్సీ వీడియోలు చేసిందా? ఆమెకు కావాల్సింది న్యాయమా లేక ఫాలోవర్సా? పోలీసులు ఎంటర్ అయ్యారు. కేసు రిజిస్టర్ అయ్యింది. అబెట్మెంట్ టు సూసైడ్, అంటే ఆత్మహత్యకు ప్రేరేపించడం అనే కేసు కింద ఆమెపై కేసు బుక్ చేశారు. ట్విస్ట్ ఏంటంటే, దీపక్ చనిపోయాక ఆమె పరారీలోకి వెళ్ళింది. అబ్స్కాండింగ్. ఒకవేళ ఆమెది నిజమైతే ఆమె ఎందుకు పారిపోవాలి? ఆమె నిలబడి ఫైట్ చెయ్యొచ్చు కదా? ఇక్కడొక మిస్టరీ పాయింట్ ఉంది. ఆ వీడియో ఎడిట్ చేసిందా? అసలు వీడియోలో దీపక్ క్షమాపణ చెప్పాడా? లేక ఆమె కావాలని క్రియేట్ చేసిందా? ఇవన్నీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. కాని జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఒక అమాయకుడి ప్రాణం పోయింది.
ఈ స్టోరీ నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇది దీపక్ కోసం కాదు, మన కోసం. Don't be a judge in 10 seconds. Social మీడియాలో ఏదైనా చూడగానే వెంటనే ఒక కంక్లూజన్కి రాకండి. ఒక నాణానికి రెండో వైపు ఉంటుంది. ఒక వీడియో వెనుక ఎడిటింగ్ ఉంటుంది. ఒక ఫోటో వెనుక కాంటెక్స్ట్ ఉంటుంది. మీరు చేసే ఒక్క షేర్, ఒక్క నెగటివ్ కామెంట్ ఒకరి ప్రాణం మీదకి తేవచ్చు. Be responsible. మీ వేలు ఒకరి మెడకి ఉరితాడు కాకూడదు. Feminism is not misandry. మహిళలకి రక్షణ కావాలి, ఖచ్చితంగా కావాలి. ఎవరైనా తప్పు చేస్తే శిక్షించాలి. కాని ప్రతి మగాడు మృగవే అనే ధోరణి కరెక్ట్ కాదు. ఫేక్ ఎలిగేషన్స్ వల్ల నిజమైన బాధితులకు కూడా న్యాయం జరగని పరిస్థితి వస్తుంది. చట్టం ఉంది, పోలీసులు ఉన్నారు. శిక్షించే అధికారం వాళ్లది, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లది కాదు. Never give up on life. అసలు పాయింట్ ఇది. ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్. దీపక్ చాలా మంచివాడు కావచ్చు, కానీ అతను చేసింది ఒక్క తప్పు, అదే ఆత్మహత్య. మిత్రులారా, బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మహత్య అనేది సమస్యకు పరిష్కారం కాదు, అది సమస్య నుండి పారిపోవడం మాత్రమే. దీపక్ ఒకవేళ బ్రతికి ఉండి లీగల్గా ఫైట్ చేసి ఉంటే ఈరోజు నిజం గెలిచేది కదా. అతను తలెత్తుకొని తిరిగేవాడు కదా. ఇప్పుడు నిజం గెలిచినా దాన్ని చూడడానికతను లేడు. మీ లైఫ్లో ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ రావచ్చు. అందరూ మిమ్మల్ని బ్లేమ్ చెయ్యొచ్చు, మీ క్యారెక్టర్ని బ్యాడ్ చెయ్యొచ్చు, మీరు ఒంటరైపోవచ్చు. కాని అప్పుడే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. నేను తప్పు చెయ్యలేదు, నేను ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, నా టైం వస్తుంది, నేను ప్రూవ్ చేసుకుంటాను అనే ధైర్యం మీలో ఉండాలి.
నిందలు వెయ్యడం లోకం నైజం. వాటిని దాటుకుని గెలవడమే విజేత లక్షణం. రాముడి మీద నిందలొచ్చాయి, సీత మీద నిందలొచ్చాయి, గాంధీ మీద వచ్చాయి. ఎవ్వరినీ వదల్లేదీ సమాజం. అంతమాత్రాన వాళ్లు లైఫ్ ఎండ్ చేసుకోలేదు, ఫైట్ చేశారు. మీరు చనిపోతే మీ శత్రువు గెలిచినట్లే. మీరు బ్రతికి సాధిస్తేనే మీ శత్రువు ఓడినట్లు.
ఇస్రో శాస్త్రవేత్త నంబి నారాయణ గారిని చూడండి. ఆయన మీద దేశద్రోహం ముద్ర వేశారు. అందరూ ఆయన్ని అసహించుకున్నారు. ఆయన సూసైడ్ చేసుకోలేదు. దశాబ్దాన్ని పోరాడారు. చివరికేమైంది? కోర్టు ఆయన్ని నిర్దోషి అని చెప్పింది. ప్రభుత్వం ఆయనకి పద్మభూషణ్ ఇచ్చింది. ఒకవేళ ఆయన ఆ రోజే చనిపోయుంటే ఆయన దేశద్రోహిగానే మిగిలిపోయేవాడు. బ్రతికాడు కాబట్టే హీరో అయ్యాడు. దీపక్ కూడా బ్రతికుండాల్సింది, పోరాడాల్సింది. సమాజానికి ఒక ప్రశ్న. ఇప్పుడు ఆ మహిళ మీద కేసు నడుస్తోంది. రేపు ఆమె అరెస్ట్ అవ్వచ్చు. కాని దీపక్ తిరిగొస్తాడా? దీపక్ తల్లిదండ్రుల కడుపు కోత మానుతుందా? సోషల్ మీడియాలో వీడియోలు పెట్టే ప్రతి ఒక్కరికి ఇదే నా మనవి. వ్యూస్ కోసం, లైక్స్ కోసం డ్రామాలాడకండి. ఎదుటివారి జీవితాలతో ఆడుకోకండి. మీరు సంపాదించే నాలుగు డబ్బుల కోసం ఒక కుటుంబం రోడ్డున పడాలా? అలాగే చూసే audience, please use your brain. Emotional అయిపోయి కామెంట్స్ చేయకండి. నిజమేంతో తెలిసేదాకా నేను జడ్జ్ చెయ్యను అనే మెచ్యూరిటీని పెంచుకోండి. లైఫ్ చాలా విలువైంది. అది ఎవరో నలుగులు పెట్టే కామెంట్స్ మీద ఆధారపడి ఉండకూడదు. నీ గురించి నీకు తెలుసు, నీ దేవుడికి తెలుసు, అది చాలు. ప్రపంచం మొత్తం నీకు ఎగైనెస్ట్గా ఉన్నా సరే అద్దంలో నీ ప్రతిబింబం వైపు చూసి నేనున్నాను నీకు అని చెప్పుకో. దీపక్ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం. కాని ఇంకో దీపక్ ఈ దేశంలో పుట్టకూడదు. ఇంకో ఫేక్ వీడియో ఎవరి ప్రాణం తీయకూడదు. ఆ మార్పు మీ నుండే రావాలి. Be strong, be wise, be alive. మీకు గనక ఎప్పుడైనా ఇలాంటి డిప్రెషన్ అనిపిస్తే మాట్లాడండి. పేరెంట్స్తో, ఫ్రెండ్స్తో లేదా హెల్ప్లైన్కి కాల్ చేయండి. చనిపోవడం దేనికి సొల్యూషన్ కాదు. బ్రతికి గెలవడమే అసలైన రివెంజ్. జై హింద్.